ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారి సూచన మేరకు యావత్ రాష్ట్రానికి సంబంధించిన యుఎల్బికి సంబంధించిన అంశాలను, నగర పాలక సంస్థలకు సంబంధించిన అభివృద్ధి, సంక్షేమం, గత సంవత్సర కాలంలో మేము చెప్పిన అనేక అంశాలని అమలు తీసుకొచ్చే ప్రయత్నం చేసినాం. అది కూడా రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజేయడం జరిగింది. ఈ సందర్భంలో ఇప్పుడే హైట్ మరి సిటీకి సంబంధించిన ఒక ప్రధానమైన అంశం విషయంలో ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ నగరంలో కలుషితమైన గాలి ఉండొద్దని మరొక ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఆటోలు కానీ ఆర్టీసీ బస్సుకు సంబంధించి మా సోదరులు పొన్నం ప్రభాకర్ గారు కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన భాగంలో ఈరోజు డీజిల్ పెట్రోల్ వెహికల్స్ సంబంధించి తిరిగి వారన్నిటిని కూడా మరి ఈవీ బ్యాటరీస్ ద్వారా నడిపే కార్లు కానీ ఆటోలు కానీ బస్సులు ప్రభుత్వ పరంగా ట్రాన్స్పోర్ట్ విధానాన్ని తీసుకొచ్చే కార్యాచరణలో వారు నిమగ్నమై ఉన్నారు. మహానగరం అభివృద్ధి, ఈ హైదరాబాద్ నగర అభివృద్ధి లక్ష్యంగా ముందుకు వెళ్దాం. 60% పై చెలుకు ఈరోజు మన హైదరాబాద్ నగరానికి సంబంధించిన తెలంగాణ జనాభాలో ఉన్నారు. వీరందరి సంక్షేమం అభివృద్ధి లక్ష్యంగా ముందుకు పనిచేస్తా ఉన్న ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, వేదికపై ఆసీనులైన నగరానికి సంబంధించిన శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా మన అందరి సంక్షేమం గురించి ఆలోచన చేస్తా ఉన్న సందర్భంలో మీ అందరి ఆశీర్వాదాన్ని కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్.
గౌరవ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారికి ధన్యవాదాలతో ప్రజా విజయోత్సవాల్లో ప్రజల సంతృప్తిని, సాధించిన విజయాన్ని సమీక్షించుకొని సాధించాల్సిన అవసరాల్ని అంచనా వేసేందుకు ఆర్థికంగా స్పందించడం ఎంత అవసరమో ఆర్థికంగా పుష్టి.